అడుక్కునే వాళ్ళని చూస్తే కూడా అసూయగా ఉంటుందండి. మీకు కూడా ఉంటుంది ఒక విషయంలో. కామెంట్లోకి వచ్చి ఒపీనియన్ చెప్పండి. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది. జుట్టు అండి, అంటే ఇప్పుడు కనిపించట్లేదు, బాగా చలిగా ఉంది కదా జుట్టు. నాది కూడా పెద్ద జుట్టు ఏం కాదు, పల్చనే. నేను ఈ మధ్య బిచ్చగాళ్ళని చూస్తున్నానండి. అంటే వాళ్ళని నేను తక్కువ చేయట్లేదు, గుర్తుంచుకోండి. వాళ్ళ జుట్టు భలే ఒత్తుగా ఉంటుందండి. ఒక్కొక్కడిదైతే ఉంగరాలు ఉంగరాలు ఉంటుంది, ఒకటిది ఇక్కడ దాకా ఉంటుంది. మనమేమో అందరం సగం ఎకరం అరెకరం పోయి ఉంటాయి కదా, వాడికి ఇలా ముందు పడుతూ ఉంటుంది. మరి ఒంటి మీద బట్టలు ఉండవు, సరిగా స్నానం కూడా చేయడు. ఏం తింటున్నాడంటే అక్కడ ఏది దొరికితే అది, మనం ఏది ఇస్తే అది, రోడ్డు మీద ఏది దొరికితే అది తింటూ ఉంటాడు. ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటాడు కదా. వాడికేమో అంత మంచి జుట్టు ఉంది, మనకేమో జుట్టు పోతోంది. కారణం ఏంటి అంటే చిన్న చిన్న తప్పులు, ఒక 2-3 తప్పులు చెక్ చేసుకోండి. చిన్నప్పటి నుంచి ఇక మామూలుగా ఉండదు. షాంపూలు, ఆ క్రీము, ఈ క్రీము, ఆ సీరము, ఈ సీరము, జుట్టు కోసం అనవసరమైన శ్రద్ధ పెట్టేసి దువ్విందే దువ్వి, రాసిందే రాసి, రుద్దిందే రుద్ది. ఒకసారి ఆలోచించండి, జుట్టు మీద చాలా చాలా ఎక్కువ ప్రెజర్ పెడుతున్నాం. ఇక్కడికి అయిపోయింది కదా. రెండోది, జుట్టుకు కూడా ఎండ అవసరం అండి, గుర్తుంచుకోండి. ఆ విటమిన్ డి జుట్టు మీద కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎందుకంటే కాస్త మాడు వేడెక్కితే రక్త ప్రసరణ బాగా జరిగితే, ఇదే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అంటున్నారు. మీరు కావాలంటే ఏ డెర్మటాలజిస్ట్ అయినా అడగండి, జుట్టుకి రక్త ప్రసరణ లేకపోవడం వల్లే పోతుంది అని. ఈ రక్త ప్రసరణ అవ్వకుండా ఇందాక చెప్పాను కదండి, షాంపూలు వగేరా అవి రాసేస్తాం, రకరకాల ఆయిల్స్ రాసేస్తాము. కాస్త వేడెక్కితే రక్త ప్రసరణ బాగుంటే సరిపోతుంది అని. మరి బిచ్చగాడు ఏం చేస్తున్నాడు అనేది మీకు అర్థమైందా? ఎక్కువ శ్రద్ధ పెట్టడండి. వేడి వేడి నీళ్లు స్నానాలు చేయడం కానీ, రోజు తల స్నానం చేసేయడం కానీ, నాకు తెలిసి వాడు వారానికి నెలకు కూడా స్నానం చేసేవాళ్ళు ఉండరు. అలాగని మిమ్మల్ని స్నానం చేయొద్దని కాదు, స్నానం చేయండి, స్నానం చేయండి, కానీ చక్కగా మామూలు నీళ్లు చేసేయచ్చు. బాగా చలి కాబట్టి గోరువెచ్చని నీళ్లు చేస్తే సరిపోతుంది. అంటే ఆ జుట్టుకి ఆ రక్త ప్రసరణ అందటం ఇంపార్టెంటు, జుట్టు క్లీన్గా ఉండటం ఇంపార్టెంటు. అన్నిటికంటే ముఖ్యంగా జుట్టుకి ప్రత్యేకమైన ఫుడ్, ఆ ఫుడ్ ఇవ్వాలి, ఈ ఫుడ్ ఇవ్వాలి చాలా చెప్తున్నారు కదా. ఏమి ఇవ్వకూడదు అనేది మాత్రం ఇక్కడ గుర్తుంచుకోవాలండి. ఇక తర్వాత వచ్చి మనం రకరకాల హెయిర్ డ్రైయర్స్ దగ్గర నుంచి, హెయిర్ స్టైల్స్ దగ్గర నుంచి చాలా మెయింటైన్ చేస్తూ ఉంటాం కదా. వాళ్ళు మెయింటైన్ చేస్తారా? అవేవి చేయడు కదండి. ఒక జుట్టే కాదండి, ఈ విషయం స్కిన్కి కూడా అప్లై అవుద్ది. యాక్చువల్గా ఇప్పుడు చలికాలం, పెద్దగా చెమట పట్టేది ఏమీ లేదు కొద్ది మందికి తప్పించి. కానీ మనం 2 పూట్ల మార్కెట్లో సబ్బు ఆఫర్, ఈ ఆఫర్కి సబ్బులు దొరుకుతున్నాయి కదా అని చెప్పి ఏదైనా ఎంత మంచి సబ్బు అయినా కానీ అవసరం లేదండి. మా బాబాయ్ ఉన్నాడు ఒక ఆయన, ఇప్పటికి కూడా 25 ఏళ్ళు యంగగా ఉంటుంది స్కిన్. విషయం ఏంటంటే ఏ రోజు సబ్బు రాసుకోడు, మళ్ళీ మంచి కష్టజీవి, పొలం పనులే చేస్తాడు. ఏంటి ఎంత అంటే నాకు అర్థమైపోయింది. అంటే మిమ్మల్ని సబ్బు రాసుకోవద్దని కాదు, ప్రైవేట్ పార్ట్స్ వరకు సబ్బు రాసుకోవచ్చు, అది కూడా.